Common man voice మీ Nandam. మనం గత ప్రభుత్వం పాలసీల్లో భాగంగా చిన్న చిన్న పాఠశాలని, మామూలుగా వంద మంది లోపు ఉండే పరి పాఠశాలని మొత్తం కూడా మెర్జ్ చేసి మొత్తం హై స్కూళ్ళలో, మోడల్ స్కూళ్ళలో ఇట్లా మెర్జ్ చేయడం వలన మొత్తం మా బిడ్డలకు సంబంధించి చిన్న బిడ్డలు చాలా దూరం బాట దాటి వెళ్ళడం ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి అని చెప్పి అప్పటికే ఫిర్యాదులు వచ్చాయి. అయితే దురదృష్టకరం ఏమంటే రేణిగుంటలో ఉర్దూ పాఠశాల గత గత ముప్పై సంవత్సరాలుగా అభివృద్ధి చేసి మొత్తం ఎనభై తొంభై మంది ఉండే పాఠశాల ఈరోజు కొంత పరిస్థితుల కారణంగా, భౌతిక పరిస్థితి కారణంగా ముప్పై మందికి ముప్పై మందికి కుదించబడింది అని చెప్పి వాతావరణం తెలిసింది. ఈ పరిస్థితుల్లో ఆ పాఠశాలని రద్దు చేసి వేరే పాఠశాలలో మెర్జ్ చేస్తారని తెలిసి స్థానిక రేణిగుంట మైనారిటీ సోదరులందరూ కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయాలని వచ్చారు. కాబట్టి వాళ్ళ యొక్క సమస్యని నేరుగా అడిగి తెలుసుకుందాం. ఏమంటే ఇప్పుడు మామూలుగా భారతదేశంలోనే ఈరోజు హిందీ తర్వాత చాలా ఎక్కువ మంది మాట్లాడే భాష, చదివే భాషగా ఉర్దూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఉర్దూని రేణిగుంటలో ఎత్తేయడం అంటే చాలా దురదృష్టకరం. మామూలుగా రేణిగుంట పాపులేషన్లో ముప్పై శాతం మంది ఉండారని తెలుస్తుంది ముస్లిం సోదరులు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఉర్దూ కూడా చాలా ప్రాధాన్యత కలిగిందే కదా, అందుకోసం వాళ్ళతో నేరుగా మాట్లాడదాము అదే విషయం. ఇప్పుడు మనతో ముస్లిం సంబంధించిన ఉర్దూ భాషకు సంబంధించి గౌరవనీయులు పెద్దలు చాలామంది గ్రామం నుండి వచ్చినారు. వాళ్ళతో నేరుగా మాట్లాడదాం. వాళ్ళతో నేరుగా మాట్లాడడం ద్వారా అసలు విషయాలు ఏందనేది మనకు తెలియవస్తుంది. చెప్పండి సార్, ఏం విషయం, ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది?
ఈరోజు మేమందరం కూడా మా మత పెద్దలు, పట్టణ పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి రేణిగుంటలో గత ముప్పై సంవత్సరాలు మేముగా ఉండే పోరాడి మేము సాధించుకున్న ఉర్దూ స్కూల్ను ఈరోజు స్ట్రెంత్ తగ్గిందని కేవలం ఒక నెపముతో ఎంతో ప్రాముఖ్యత కలిగిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉర్దూ భాషను మన రాష్ట్రంలో రెండవ అధికార భాషగా ప్రకటించడం జరిగింది. అటువంటి ఉర్దూ భాష ప్రాముఖ్యాన్ని తగ్గించకుండా ఈ ఉర్దూ స్కూల్ను కేవలం స్ట్రెంత్ లేదని చెప్పి ఇతర మోడల్ స్కూల్స్కు బేసిక్ ప్రైమరీ స్కూల్గా ఉన్న దీన్ని తెలుగు ఎలిమెంటరీ స్కూల్లో మెర్జ్ చేయాలని, విలీనం చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది మేము తెలుసుకుని ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి, అయ్యా దాన్ని విలీనం చేయొద్దండి, దాదాపు మేము కష్టపడి సాధించుకున్న ఈ స్కూల్ను అట్లే ఉంచండి. అప్పటి రాష్ట్ర అటవీ శాఖ మంత్రులు గౌరవనీయులు కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఐదవ క్లాస్ వరకు ఉన్న ఈ ఉర్దూ ప్రైమరీ స్కూల్ను అప్గ్రేడ్ చేసి దాదాపు ఇరవై ఆరు లక్షల రూపాయల రూపాయలు మంజూరు చేసి ఒక పక్కా భవనాన్ని నిర్మించి ఇచ్చారు. అందులో ఆ స్కూల్లో ఈరోజు దాదాపు ముప్పై నుంచి నలభై మంది విద్యార్థులు చదువుతున్నారు. కేవలం దీన్ని స్ట్రెంత్ లేదని విలీనం చేయడం చాలా దారుణము. దీనివల్ల ఈ రేణిగుంట ముస్లిం సోదరుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. అలాగే విద్యార్థులు, వారి తల్లిదండ్రులు చాలా మానసిక క్షోభకు గురి అవుతున్నారు. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు ఈ సమస్యపై వెంటనే స్పందించి ఆ బేసిక్ ప్రైమరీ ఉర్దూ స్కూల్ను అలాగే ఉంచి ముస్లిం మనోభావాలను గౌరవిస్తారని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మా మత పెద్దల
గత ప్రభుత్వంలోనే ఈ విషయం ప్రచారంలో ఉంది. మీరు ఎందుకు అప్పుడు ప్రజా దీని ప్రాధాన్యత ఇవ్వలేదు?
అంటే అప్ప అప్పట్లో ఉర్దూ స్కూల్ను డిస్టర్బ్ చేయలేదు. గత ప్రభుత్వం చేసినా కూడా ఉర్దూ స్కూల్ను ఎటువంటి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయలేదు.
ఓకే,
కానీ ఇప్పుడు కేవలం స్ట్రెంత్ లేదు. కానీ మేమందరం కూడా ఒక హామీ ఇస్తున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేమందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి అయ్యా ఉర్దూ భాష ప్రాముఖ్యతని మేము పెంచి దాదాపు స్ట్రెంత్ కూడా పెంచుతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. స్ట్రెంత్ కూడా మేము పెంచుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఇది విషయము. గత ప్రభుత్వం పాలసీలే ఇప్పుడు కంటిన్యూ అవుతుందా అనే అనుమానం. అయితే మునీర్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మనకి ఆ గత ప్రభుత్వం ఈ దీన్ని డిస్టర్బ్ చేయలేదు, ఈ ప్రభుత్వమే డిస్టర్బ్ చేస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది. ఏదేమైనా దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ రేణిగుంటలో మైనారిటీకి సంబంధించిన సోదరులకు సంబంధించిన విషయాన్ని ఈ ఉర్దూని కాపాడాల్సిందిగా మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.